హలో అండి అందరికీ, ఈరోజు మన ఛానల్లో ఎగ్ బిర్యానీ సింపుల్గా టేస్టీగా చాలా రుచిగా ఉంది. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి మూడు గ్లాసులు బియ్యాన్ని వేస్తున్నాను. మూడు గ్లాసులు బియ్యం వేసి వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేశాను. ఇలా బాగా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు వాటరు బియ్యం మునిగేటట్లు వాటర్ పోసుకొని బియ్యం నానుతూ ఉంటాయి కదా, పక్కన ఉంచుకుందాం. పక్కన పెట్టుకునేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ప్లీజ్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఆయిల్ వేసి కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెము సాల్ట్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న గుడ్లని ఘాట్లు పెట్టుకొని ఇలా వేసుకోవాలి. ఈ కారంలో ఉప్పు కారం అంతా బాగా పడుతుంది. ఇలా బాగా వేయించుకోవాలి. కొంచెము కలర్ వస్తాయి ఇలా బాగా చూడండి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకుందాం. మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేస్తామో ఆ గిన్నె ఇలా స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నాలుగైదు పచ్చిమిర్చిలు కూడా ఇలా కట్ చేసి వేసాను. అందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత చూడండి, ఉల్లిపాయలు అనేది మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నేను అదే వేసాను. ప్యాకెట్లు అయితే కొంచెం స్మెల్ వస్తూ బాగుండదు కదా, ఇప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేసుకునేది వేసాను. ఇప్పుడు ఇందులో బాగా పండిన టమాటాలు పేస్ట్ కొట్టి వేసాను. పేస్ట్ ఆ టమాటా పేస్ట్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు మూడు అంటే ఒక మూడు స్పూన్లు ఉంటుంది, మూడు స్పూన్లు పెరుగు వేసి ఒక స్పూను బిర్యానీ మసాలా, ఒక స్పూను గరం మసాలా, కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. ఈ మసాలాలో బాగా కలిసేటట్లు ఇలా బాగా కలుపుకుందాం. ఇలా కలిపేసిన తర్వాత ఒక స్పూను కారం కూడా వేసాను. పచ్చిమిర్చి వేసాం కదా, అందుకు ఒక స్పూన్ కారం అయితే సరిపోతుంది. కారం పొడి ఒక స్పూన్ వేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పుదీనా ఆకులు, కొత్తిమీర వేసి బాగా కలుపుకుందాం. ఆకంతా కూడా బాగా మగ్గేటట్లు ఇలా కలుపుకోవాలి. మసాలా అంతా పచ్చివాసన పోవాలి. చూడండి, ఆయిల్ తేలుతూ పైకి వచ్చింది కదా. ఇలాంటప్పుడు ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఏ గ్లాస్తో అయితే రైస్ వేసామో అదే గ్లాస్తో వాటర్ పోసుకోవాలి. మూడు గ్లాసుల బియ్యానికి ఆరు గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది.
మూడు గ్లాసులు బియ్యం వేసాను కదా, ఆరు గ్లాసులు వాటర్ వేసాను. వాటర్ వేసి ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సాల్ట్ తక్కువ ఉంటే నేను మళ్ళీ సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇందులో ఫుడ్ కలర్ ఉంటుంది కదా, మనం మామూలు కేసరికి వాడతాం కదా, ఆ ఫుడ్ కలర్ని వాటర్ వేసి కొంచెము ఫుడ్ కలర్ను వాటర్ని కూడా వేసాను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. ఇలా బాగా ఎసరంతా ఇలా మసులుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకునేసి కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని, ఆ ఎగ్స్ని కూడా వేసేద్దాం. ఆ ఎగ్స్ అన్నీ కూడా వేసి ఇలా కలిపేసి బాగా మంట మాత్రం ఫుల్ మంటే ఉండాలి. ఫుల్ మంటలోనే ఉడికించుకోవాలి. ఫుల్ మంటలో ఇలా బుడ్లు బుడ్లు ఇలా ఉడుకుతున్నప్పుడు మంట సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసేయాలి. మంట హైలో పెట్టుకోకూడదు, సిమ్లో పెట్టేసి సరిపోతుంది. చూడండి, బాగా బిర్యానీ రైస్ రెడీ అయిపోయింది. చూడండి, బిర్యానీ రైస్ పొడి పొడిగా ఎంత బాగుందో, టేస్ట్ అయితే కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వేడి వేడిగా బిర్యానీ రైస్ రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి.